సాగర్ను చంపినవాడికి 50 కోట్ల బహుమతి ఇస్తానని ప్రతాప్ వర్మ చెప్పడంతో అక్కడున్న బాడీగార్డులందరూ ఒక్కసారిగా సాగర్ వైపు దూసుకువెళ్లారు. అదే సమయంలో ఒక బాడీగార్డ్ గాల్లో గిరికీలు కొడుతూ ఒక్కసారిగా దబ్మంటూ నేలపై పడిపోయాడు. అతని ముక్కు నుండి రక్తం కారింది. మరుక్షణమే అతను మూర్ఛతో స్పృహ తప్పి పడిపోయాడు. అది చూసి మిగతా బాడీగార్డులు ఎక్కడి వాళ్ళు అక్కడే ఆగిపోయి భయంతో గుటకలు మింగారు. కింద పడిన బాడీగార్డ్ బరువు కనీసం 100 కేజీలైనా ఉంటుంది. అలాంటి అతన్ని ఒక్క దెబ్బతో అపస్మారక స్థితిలోకి పంపించాడు. ఇతనికి ఇంత బలం ఉందంటే అసలేం తింటాడో అనుకుంటూ నోరు తెరుచుకొని సాగర్ శరీరం వైపు చూశారు. ఇంకా అక్కడే నుంచొని ఏం చేస్తున్నారు? ముందు వాడిని చంపండి, నేలపై నుండే పెద్దగా అరుస్తూ చెప్పాడు ప్రతాప్ వర్మ. దాంతో ఆ బాడీగార్డులకు ఏం చేయాలో తెలియక ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఇప్పుడు తమకు వేరే మార్గం లేదని అర్థం అవడంతో భయపడుతూనే సాగర్ ముందుకు వెళ్లారు. కాని ఒక్కరు కూడా సాగర్ శరీరంపై చేయి వేయలేకపోయారు. సాగర్ చేతిలో మొదటి దెబ్బకే నేల కూలారు. అప్పుడు వాళ్ళందరికీ ఉన్న ఒకే ఒక కామన్ పాయింట్ వాళ్ళ ముఖం ఎర్రగా వాచిపోవడం. అది చూసి అప్పటి వరకు అక్కడున్న సబార్డినేట్స్, ఎంప్లాయీస్ అందరూ ఒక్కో అడుగు వెనక్కి వేస్తూ ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఇతను పనికిరాని వాడని చెప్పింది ఎవరు? అతను కొట్టిన దెబ్బను చూసారా? ఒకసారి కింద పడితే అరగంటైనా ప్రతాప్ గారు పూర్తిగా లేవలేకపోతున్నారు. అవును, మనమిక్కడ్నుంచి ఎంత త్వరగా బయటపడితే అంత మంచిది, వాళ్ళలో నుండి ఎవరో హెచ్చరిస్తూ అన్నారు. నిజమే, నాకు ఇప్పుడే గుర్తొచ్చింది. నేను త్వరగా ఇంటికి వెళ్ళాలి. నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. నేను వెళ్తున్నాను అంటూ వాళ్ళలో ఒక వ్యక్తి హడావుడిగా డోర్ వైపు నడిచాడు. మిగతా వాళ్ళు కూడా అతని వెనుకే వెళ్లడం మొదలుపెట్టారు. కాని ఆ గది నుంచి వాళ్ళు అడుగు బయటకు పెట్టకముందే ఒక్కసారిగా ఒక కత్తి వాళ్ళకి ఎదురుగా ఉన్న భూమిలో దిగబడింది. దాంతో వాళ్ళంతా భయంతో ఎక్కడి వాళ్ళు అక్కడే ఆగిపోయారు. మీలో ఎవరికైనా ఈ కత్తిని దాటడానికి ధైర్యం చేసేవాడు ఉంటే ట్రై చేయండి. కానీ ఆ తర్వాత వాడి ప్రాణాలకు నేను గ్యారంటీ ఇవ్వను. వాళ్ళవైపు చూడకుండానే వార్నింగ్ ఇచ్చాడు సాగర్. అతని నోటి నుండి ఆ మాటలు వినగానే వాళ్ళందరికీ పాదాలు గడ్డకట్టినట్లు అనిపించింది. ఒక్కరు కూడా అడుగు ముందుకు వేసే సాహసం చేయలేకపోయారు. నిండా మునిగిన వాడికి చలేంటి అన్నట్లు సాగర్ ఆ క్షణంలో అన్నిటికీ తెగించినట్లు కనిపించాడు. అందుకే అతను అనుకున్నంత పని చేస్తాడేమోనని వాళ్ళంతా భయపడ్డారు. అప్పుడు కింద పడి ఉన్న ప్రతాప్ వర్మ మెల్లగా పైకి లేచి సాగర్, నేను చెప్పేది విను. నువ్వు వాళ్ళతో నిర్లక్ష్యంగా ప్రవర్తించవద్దు. వాళ్ళంతా హై క్లాస్ వాళ్ళు. వాళ్ళు నీ ప్రాణం తీయాలని నిర్ణయించుకుంటే నువ్వు కనీసం వాళ్ళను తాకనైనా తాకలేవు. ఎలాగో రేపు ఉదయానికి నీ స్వప్నలో గ్రూప్ కూడా దివాలా తీస్తుంది. ఆ తర్వాత నువ్వు ఒక సీఈఓ అన్న విషయం కూడా ఎవరికీ గుర్తు ఉండదు అని అన్నాడు. అంటే నీ ఉద్దేశమేంటి? ఈ రోజు రాత్రి నా కంపెనీ దివాలా తీస్తుంది కాబట్టి నేను రేపు ఉదయాన్నే రోడ్డుపై పడతాననుకున్నావా? సరే, నువ్వు చెప్పేదే నిజమైతే నేను ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. డబ్బుంటేనే కోల్పోతానని భయపడాలి. లేనప్పుడు నువ్వు ఎవడైతే నాకేంటి అని అంటూనే మళ్ళీ కాలెత్తి ప్రతాప్ వర్మ ఛాతిపై తన్నాడు. ఈసారి కోపంలో ఉన్న సాగర్ తన పూర్తి శక్తిని ఉపయోగించి తన్నడంతో ప్రతాప్ ఒక్కసారిగా గాల్లో ఎగిరి వెనుక ఉన్న గోడను ఢీకొట్టి కింద కూలబడిపోయాడు. వెంటనే అతని నోటి నుంచి రక్తం వచ్చి కూర్చున్నవాడు కూర్చున్న చోటే స్పృహ తప్పాడు. ఆ దృశ్యం అక్కడి వాళ్ళందర్నీ దిగ్భ్రాంతికి గురిచేసింది. అప్పుడు సాగర్ నెమ్మదిగా వెళ్ళి అక్కడ ఉన్న రౌండ్ టేబుల్కి ఆనుకొని దూరంగా డోర్ దగ్గర ఉన్న వాళ్ళ వైపు చూసి, మర్యాదగా మీరంతా వచ్చి ఇక్కడ కూర్చోండి అంటూ నేలవైపు చూపించాడు. ఆ మాట వినగానే వాళ్ళంతా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. తాము వెళ్ళి నేలపై కూర్చోవడం ఏమిటనే భావం వాళ్ళ ముఖాల్లో కదలాడింది. దాంతో వాళ్ళలో ఒక వ్యక్తి ధైర్యం చేస్తూ, సాగర్, నువ్వేం చేస్తున్నావో నీకు తెలుసా? మేమంతా సొసైటీలో హై స్టేటస్లో ఉన్నవాళ్ళం. మమ్మల్ని నేలపై కూర్చోమని చెప్పడానికి నీకెంత ధైర్యం అని అన్నాడు. వెంటనే మరో వ్యక్తి ముందుకు వస్తూ, మా గురించి పూర్తిగా తెలుసుకోకుండా మాతో పెట్టుకోవద్దు. ఇది ఇలాగే కొనసాగితే ఆ తర్వాత జరిగే పరిణామాలు నువ్వు ఎదుర్కోలేవు అన్నాడు. వాళ్ళందరూ సూటు బూటు వేసుకుని చూడడానికి కార్పొరేట్ సీఈఓలాగా గర్వంగా నిలబడ్డారు. ఇప్పుడు స్వప్నలో గ్రూప్ దివాలా తీసింది కాబట్టి సాగర్ తమను ఏమైనా చేయడానికి ధైర్యం చేయడని వాళ్ళంతా అనుకున్నారు. అప్పుడు సాగర్ తలపైకెత్తి అతని వైపు చూసి వెంటనే ఆశ్చర్యపోతూ, రే శునకేశ్వర్, నువ్వు ఇక్కడ కూడా ఉన్నావా అని అన్నాడు. ఆ మాటకు శునకేశ్వర్ తన ఒంటిపై ఉన్న కోట్ను సర్దుకుంటూ, నేను ప్రతాప్ వర్మతో నా బిజినెస్ డీలింగ్స్ మాట్లాడుకోవడానికి వచ్చాను అని గంభీరంగా ముఖం పెడుతూ చెప్పాడు. కరెక్ట్ టైంకి దొరికావురా. ఈరోజు నీ సంగతి అటో ఇటో తేల్చేస్తాను. వచ్చి నా ముందు మోకాళ్లపై కూర్చో అని అన్నాడు సాగర్. ఆ మాటకు శునకేశ్వర్ షాక్ అవుతూ, ఏంటి నాతో తమాషాలు చేస్తున్నావా? నేను మోకాళ్లపై ఎందుకు కూర్చుంటాను? నెవర్.
అని అన్నాడు. కాని ఆ మాట పూర్తి కాకుండానే సాగర్ అతని చెంపపై లాగిపెట్టి కొట్టాడు. దాంతో శునకేశ్వర్ పక్కనే ఉన్న డోర్పై పడిపోతూ కిందకు జారిపోయాడు. అతని చెంప ఎర్రగా వాచిపోయింది. సాగర్ దెబ్బకు అతని పళ్ళు కదిలిపోయి నోటి నుండి రక్తపు చుక్కలు కింద పడుతున్నాయి. ఆ రోజు కార్నివాల్లో నా భార్యను పెళ్లి చేసుకుంటానని నువ్వు డైరెక్ట్గా వచ్చి నన్నే అడిగావు కదా, ఆ రోజే నిన్ను చంపేద్దామని ఫిక్స్ అయిపోయాను. కానీ అది టైం కాదని వదిలేశాను. ఈరోజు కరెక్ట్గా నీకు నువ్వుగా వచ్చి దొరికిపోయావు అంటూ అతని మెడ పట్టుకుని మళ్ళీ అతన్ని గది లోపలికి విసిరేశాడు సాగర్. అది చూసి బిత్తరపోయిన ఒక వ్యక్తి ముందుకు వచ్చి, సాగర్ నువ్వు నిజంగానే మాపై చేయి చేసుకుంటున్నావా అని షాక్ అవుతూ అడిగాడు. అప్పుడు సాగర్ అతని వైపు ఎగాదిగా చూసి, ఇంతకీ నువ్వెవరు అని అడిగాడు. నా పేరు కులదీప్, గౌతమ్ నాకు అన్నయ్య అవుతాడు అని చెప్పాడు. గౌతమ్ పేరు వినగానే ఒక్కసారిగా సాగర్ కళ్ళు అనుమానంతో ముడుచుకున్నాయి. దాంతో సాగర్ అతని వైపు అనుమానంగా చూస్తూ, నువ్వు చెప్పేది గౌతమ్ కావ్యల గురించేనా? వాళ్ళిద్దరూ బ్రదర్ అండ్ సిస్టర్స్ అని అన్నాడు. అవును. అంటే నీకు మా బ్రదర్ సిస్టర్ కూడా తెలుసా? అయితే ఇంకా మంచిది. ఇక మర్యాదగా నన్ను వదిలేయ్, లేదంటే ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు. నా అన్న గౌతమ్ నిన్ను అంత తేలిగ్గా వదిలిపెట్టడు అని గర్వంగా అన్నాడు. ఆ మాటను చెబుతున్నప్పుడు అతని కళ్ళలో తనను సాగర్ వదిలేస్తాడని నమ్మకం స్పష్టంగా కనిపించింది. సరే అయితే నీ అన్న ఏం చేస్తాడో నేను కూడా చూస్తాను అంటూనే కులదీప్ ముఖంపైన గట్టిగా పంచిచ్చాడు సాగర్. ఆ దెబ్బకు కులదీప్ అమ్మా అని అంటూ తన రెండు చేతులతో ముఖాన్ని కప్పుకున్నాడు. గౌతమ్ ఫ్యామిలీలో అందరికన్నా చిన్నవాడు కులదీప్. ఎప్పుడూ డ్రింక్ చేస్తూ చుట్టూ నలుగురు అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. చాలామంది డబ్బున్న యువకులలాగే అతను కూడా పూర్తిగా చెడిపోయాడు. కాని ఎప్పుడూ ఇలా దెబ్బలు తినలేదు. ఇలాంటి విధ్వంసం చూసే అవకాశం కూడా అతనికి రాలేదు. ముఖంపై నుండి తన రెండు చేతుల్ని నెమ్మదిగా తీసి చూసుకున్నాడు కులదీప్. అతని రెండు చేతులు అప్పటికే తన ముక్కు నుండి కారుతున్న రక్తంతో తడిసిపోయాయి. అది చూసి అతను గుడ్లు తేలేశాడు. చూసుకుంది చాలు, వచ్చి మోకాళ్లపై నుంచోండి. శునకేశ్వర్ కులదీప్ ఇద్దరివైపు చూస్తూ ఒకేసారి చెప్పాడు సాగర్. దాని గురించి నువ్వు కలలో కూడా ఆలోచించకు. నువ్వు ఎంత చెప్పినా నేను మోకాళ్లపై నుంచోను. నీకు కుదిరితే ఇప్పటికిప్పుడే నన్ను చంపేసేయ్. ఒకవేళ నేను ఇక్కడి నుంచి బయటకు వెళ్తే మాత్రం నిన్ను ఖచ్చితంగా చంపేస్తాను అని ఆవేశంగా అరిచాడు శునకేశ్వర్.
అవునా, నువ్వంత మోనగాడివని నాకు ఇంతవరకు చెప్పలేదేంటి అని వెక్కిరింతగా అంటూనే అతని దగ్గరికి వెళ్ళి ఒక్కసారిగా అతని మోకాళ్లపై తన కాలితో తన్నాడు సాగర్. ఆ దెబ్బకు కటక్మంటూ వచ్చిన శబ్దం ఆ గది మొత్తం ప్రతిధ్వనించింది. వెంటనే శునకేశ్వర్ దయనీయంగా కేకలు వేశాడు. అప్పటికే సాగర్ కొట్టిన దెబ్బకు అతని మోకాలి ఎముక విరిగిపోయింది. ఇప్పుడు చెప్పు, మోకాలిపై నుంచుంటావా లేదా అని మళ్ళీ అడిగాడు సాగర్. You idiot! నన్నే కొడతావా? నీకు దమ్ముంటే వెంటనే నన్ను చంపేయ్! పిచ్చి పట్టిన కుక్కలా అరవడం మొదలుపెట్టాడు శునకేశ్వర్. పిచ్చి కోపంలో ఉన్న అతను అప్పటికప్పుడు లేచి తన రెండు చేతులతో సాగర్ కాలర్ పట్టుకోవాలని ప్రయత్నించాడు. నీకు ఈరోజు నిజంగానే చావు రాసి ఉంది అని అంటూనే సాగర్ అతని రెండు చేతులు పట్టుకుని వెనక్కి విరిచి అతని నడుంపై కాలితో తన్నాడు. దాంతో శునకేశ్వర్ నేలపై బొక్కబోర్లా పడ్డాడు. ఆ సమయంలో సాగర్లో క్రూరత్వాన్ని చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. ఇతను నిజంగా ఆ పనికిరాని ఇల్లరికపు అల్లుడేనా అని అనుకోకుండా ఉండలేకపోయారు. మోకాలిపై నుంచుంటున్నావా లేదా? నేలపై పడి ఉన్న శునకేశ్వర్ వైపు చూస్తూ మళ్లీ అడిగాడు సాగర్. నువ్వు వచ్చే జన్మ కోసం వెయిట్ చెయ్యి, అక్కడే నువ్వు నన్ను మోకాళ్లపై చూస్తావు. తల పైకెత్తి రోషంగా సమాధానం చెప్పాడు శునకేశ్వర్. సరే అయితే నువ్వు ముందు వెళ్ళి వచ్చే జన్మలో నేను వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉండు అని అంటూనే శునకేశ్వర్ జుట్టు పట్టుకుని అతన్ని ఆ రూంలో ఉన్న కిటికీ దగ్గరకు లాక్కెళ్లాడు సాగర్. ఆ తర్వాత అతన్ని మెడకాలర్ పట్టుకుని పైకి లేపి కిటికీ బయటకి వేలాడదీశాడు. ఆ విండో హోటల్కి 5వ ఫ్లోర్లో ఉంది. అక్కడ నుండి కింద పడిపోతే తనకు చావు తప్పదని శునకేశ్వర్కు బాగా తెలుసు. దాంతో అతను భయంగా, సాగర్, సాగర్, ప్లీజ్ నన్ను వదిలేయ్, నీకు దండం పెడతాను, నాకిక్కడి నుంచి కింద పడి చావాలని లేదు, నువ్వేం చెప్తే అది చేస్తాను, కుక్కల నాలుగు కాళ్లపై నిలబడమన్నా నిలబడతాను, అఖిల గురించి కల్లో కూడా ఆలోచించను అని బ్రతిమాలడం మొదలుపెట్టాడు. చావు భయంతో ఉన్న అతను మోకాళ్ల నొప్పిని మర్చిపోయాడు. కింద పడిపోతానేమోననే భయంతో సాగర్ చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఇప్పుడు నువ్వు మోకాలిపై నిలబడతావా లేదా? ముఖంలో చిరునవ్వుతో మళ్లీ అడిగాడు సాగర్. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరికీ వెన్నులో వణుకు పుట్టింది. ఆ ప్రశ్నకు శునకేశ్వర్ వెంటనే సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు. దాంతో సాగర్ తన చేతిని విడిపించుకోవడానికి ప్రయత్నించాడు. వద్దు, వద్దు, నన్ను వదిలేయొద్దు, నేను మోకాళ్లపై ఉంటాను, రెండు కాళ్లపై కాదు, నాలుగు కాళ్లపై ఉండమన్నా ఉంటాను, దయచేసి నన్ను వెనక్కి లాగు అంటూ ఏడుపు గొంతుతో అరవడం మొదలుపెట్టాడు. తన 25 ఏళ్ల వయసులోనే జీవితాన్ని చావు అంచుల్లోకి నెట్టుకోవాలని అనుకోలేదు శునకేశ్వర్. ఈ పని ముందే చేసి ఉంటే నీ మోకాలు విరిగేది కాదు కదా.
అంటూనే సాగర్ అతన్ని తిరిగి పైకి లాగి ఆ గదిలో నేలపై పడేశాడు. ఆ అవమానం తట్టుకోలేక శునకేశ్వర్ ముఖం పాలిపోయింది. అతను తన పంటిని గట్టిగా బిగిస్తూ తన కాలి నొప్పిని తట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. సరిగ్గా ఉన్న ఒక కాలితోనే మెల్లగా నేలపై మోకరిల్లాడు. ఎప్పుడూ పరువు గౌరవం అనుకుంటూ గొప్పలు చెప్పుకునే శునకేశ్వర్ పరువు ఆ క్షణం సాగర్ వల్ల గాల్లో కలిసిపోయింది. మీ ఇద్దరికి ప్రత్యేకంగా చెప్పాలా? కులదీప్ ఇంకా అతని పక్కనే ఉన్న కౌశిక్ త్రివేది వైపు చూస్తూ అడిగాడు సాగర్. నువ్వు కాదు కదా, మీ జేజమ్మ దిగి వచ్చినా సరే నేను మోకాళ్లపై నిలబడను, ఆవేశంగా పళ్ళు పటపటా కొరుకుతూ చెప్పాడు కులదీప్. నీకు నా జేజమ్మ ఎందుకురా, నేను సరిపోతాను అని అంటూనే అతని కడుపులో పంచిచ్చాడు సాగర్. దాంతో అతను కడుపుపై చేయి పట్టుకొని నేలపై మోకరిల్లి కూర్చుండిపోయాడు. ఆ దెబ్బలకు అతని పేగులన్నీ కదిలిపోయినట్లు అనిపించడంతో నోటి నుంచి మాట బయటకు రాలేదు. అప్పుడు సాగర్ అతని పక్కనే ఉన్న కౌశిక్ త్రివేది వైపు చూస్తూ, నీకు నాతో పోరాడే బలం ఉందని అనుకుంటే తప్పకుండా పోరాడు, లేదంటే నీకు నువ్వుగా మోకాళ్లపై కూర్చో, అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకోవద్దు అని హెచ్చరిస్తున్నట్లుగా చెప్పాడు. అతని మాటలు విన్న కౌశిక్ తడబడుతూ, లేదు, నువ్వు నాతో గొడవ పెట్టుకోవద్దు. నేను ముంబైకి చెందిన త్రివేది ఫ్యామిలీ వారసుడిని. నా తల వెంట్రుక తాకినా సరే మా డాడీ నిన్ను ప్రాణాలతో బ్రతకనివ్వరు అని బెదిరించడానికి ప్రయత్నించాడు. నిజానికి అతని గొంతులో వినిపిస్తున్న స్వరం అతను పూర్తిగా భయపడ్డాడని నిరూపిస్తుంది. సాగర్ ఏం మాట్లాడకుండా అతని వైపు సూటిగా చూశాడు. అప్పుడు కౌశిక్ మళ్ళీ మాట్లాడుతూ, నువ్వు వచ్చినప్పట్నుంచి నేను నిన్ను అవమానిస్తూ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇక ఈ గ్రూప్లో నేను ఉండొద్దని నువ్వు గట్టిగా చెబితే నేను వీళ్ల నుంచి దూరంగా ఉంటాను. ఈ క్షణం నుండి నాకు మా త్రివేది ఫ్యామిలీకి ఈ గొడవకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పాడు. అతని నోటి నుండి ఆ మాటలు వస్తున్నాయి కానీ అతని కళ్ళలో మాత్రం కోపం కనబడుతుంది. దానికి కారణం అతను సాగర్తో గొడవపడి తన్నులు తినకూడదని నిర్ణయించుకున్నాడు. తెలివిగా మాట్లాడి అతన్ని కూల్ చేయడం మంచిదని అనుకున్నాడు. ఒక్కసారి అక్కడి నుండి బయటపడితే ఆ తర్వాత సాగర్పై రివెంజ్ తీసుకోవడానికి ప్లాన్ చేయొచ్చనేది అతని ఆలోచన. ధనవంతుల కుటుంబాలన్నిటితో గొడవ పెట్టుకోవడం వెనుక సాగర్ ఉద్దేశం ఏంటి? అవమానపడిన ఆ రిచ్ ఫ్యామిలీ కిడ్స్ సాగర్పై ఎలా ప్రతీకారం తీర్చుకోబోతున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.